అందరికీ నమస్తే అండి. tirumala TTD చైర్మన్ పదవి దాదాపుగా ప్రస్తుతం అయితే ఈ అంశమే వార్తా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. సో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చైర్మన్ నియమితులబోతున్న పైన చాలా ఆసక్తి అయితే నెలకొంది. ఇప్పటికైతే చాలామంది కోట్లాది మంది హిందువులు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణని కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు అనేది ఏంటంటే రాజకీయాలకు సంబంధం ఉన్నటువంటి వ్యక్తి టీటీడీ చైర్మన్ నియమించాలి. ఇదే అంటే ఒక రాజకీయ నిరుద్యోగులకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ అలాగే మన వాళ్ళకి ఇచ్చేటువంటి పదవి మాత్రం కాదు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకోవాలి. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏదో మరి సుప్రీంకోర్టు మాజీ జడ్జి అయినటువంటి ఎల్వి రమణ గారు, తర్వాత ఆయన కమ్మాయి అయినటువంటి టీవీ ఫైవ్ అధినేత బిఆర్ నాయుడు గారిని, ఇదంతా మీ సొంతం కాదండి ఇది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి. టీటీడీ అనేది కోట్లాది మంది హిందువుల మనోభావాలను కాపాడేటువంటి సంస్థ. దాంట్లో మీరు క్యాస్ట్లను, తర్వాత వచ్చేసేసి మీ రాజకీయ ఈక్వేషన్లను, మీరు ఎవరికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని చెప్పేసి ఆయన టీటీడీ చైర్మన్ చేయడం, తర్వాత మీరు ఎవరు ఎంపీకి టికెట్ ఇవ్వలేదని చెప్పి ఆయన ఎంపీగా నిర్ణయించలేకపోయారని చెప్పి ఆయన టీటీడీ చైర్మన్ చేయడం, మీరు మంత్రి పదవి లేదని చెప్పేసి అతన్ని పోయి టీటీడీ చైర్మన్లో కూర్చోబెట్టడం. టీటీడీ చైర్మన్ పదవి అన్నది రాజకీయ ఉద్యోగం అన్నది కాదు, రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగం కాదు. అది వచ్చేసేసి భగవంతుడి సంకల్పం, భగవంతునికి సేవ చేసేటువంటి గొప్ప ఆధ్యాత్మికత. మీ చేతిలో నిర్వహణ చేత మీరు రాజకీయ పదవులు ఉన్నారంటే ఖచ్చితంగా దాన్ని కేంద్ర ప్రభుత్వం మీరు హామీ చేయండి. మీ మీరు ఎందుకండి కూడా కోల్పోవడానికి రెడీ? మీరు రాజకీయ నేతలకు ఇవ్వాల. ప్రభుత్వం నేతలు ఎవరంటే పుట్టా సుధాకర్ ఆయనకి అని చెప్పేసి చైర్మన్గా నియమించారు. దాని చదలవాడ కృష్ణమూర్తి తిరుపతి ఇవ్వలేదని చెప్పేసి మీరు వచ్చి స్వామీజీలకు, ఆ మాధవీలతకు వారికి కూడా సంబంధంతో ధార్మిక ధార్మిక కలిగిన సమస్యలో ఏంటి సంబంధం? రాజకీయాలు ఉన్నటువంటి ఇవ్వద్దని మీరు ఖచ్చితంగా టీటీడీ చైర్మన్ పదవి హైందవ ధర్మాన్ని కాపాడేటువంటి వాళ్లకు గొప్ప మహానుభావులు ఎందరో ఉన్నారు. వారికి మీరు రాజకీయ ఉద్యోగంగా చూస్తుంది టీటీడీని ఇలా చేస్తా ఖచ్చితంగా దాన్ని కేంద్ర ప్రభుత్వానికి బదిలీ చేయడమే చాలా మంచిదని నేనైతే కోరుకుంటున్నాను. సో అట్లాగే ఈ మధ్య కొంత ఛానల్స్లో వినిపిస్తుంది యూనియన్ స్టేట్గా పెట్టాలా పాండిచ్చేరి ఢిల్లీలా, అట్లా పెట్టినా కూడా సంతోషమే కదా. ఈ దిక్కుమాలిన రాజకీయ నాయకులకు ఇచ్చేకంటే ఇంత అధ్వానంగా చేసినటువంటి వీళ్ళు ఎవరిని ఉద్దేశించి మాత్రమే చేసినటువంటి వీడియో అయితే కాదు. సో నా మనసులో ఉన్నటువంటి బాధ, అలాగే కోట్లాది మంది హిందువుల మధ్యలో ఉన్నటువంటి అంశం. సో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ చైర్మన్ అనే పదవిని రాజకీయ పదవితో సమానంగా చూడుకోకుండా ఒక మంచి ఆధ్యాత్మికవేత్తకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో తిరుమలలో ఎటువంటి అపాచ అపచారం జరగకూడదని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై హింద్.